జగ్గంపేటలో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు ఈ వారం అవసరాల సుబ్రహ్మణ్యం ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా గండేపల్లి మండలం కె గోపాలపురం గ్రామానికి చెందిన జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు అవసరాల బాలసుబ్రహ్మణ్యం మనవడు శ్రీకర్ పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో ఈ అన్నా క్యాంటీన్ను టీడీపీ జిల్లా అధ్యక్షులు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికక్కడ టీడీపీ నాయకులు, కార్యకర్తల సహకారంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా జగ్గంపేటలో కూడా గత 4 సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ఏర్పాటు అవడంతో పాటు జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని, ఆ పనులు పూర్తయ్యే వరకు దాతల సహకారంతో కొనసాగిస్తామని నవీన్ అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, అడబాల భాస్కర్రావు, అవసరాల సుబ్రహ్మణ్యం, బద్ది సురేష్, యల్లమిల్లి డేగల సత్యబాబు, పీలా మహేష్, చాగంటి కృష్ణమోహన్, పాతాల తాతాజీ, పాతాల ఘనిరాజు, సలాది రామకృష్ణ, కరణం వీరబ్బులు, కర్రి శ్రీనివాస్, కర్రి శివ, సలాది కనకరాజు, గొల్లవిల్లి కొండయ్య, జనపరెడ్డి మహాలక్ష్మి, కౌలూరి చంద్రరావు, గనుకుల నాగార్జున, తురబెల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
కొత్తిమీర వచ్చిందండి కొత్తిమీర కట్ట 20, జత 30. కొత్తిమీర వచ్చిందండి కొత్తిమీర కట్ట 20, జత 30. కొత్తిమీర వచ్చిందండి కొత్తిమీర కట్ట 20, జత 30.
గట్టి పట్టుకోలేవు. తర్వాత బాక్స్.